పశ్చిమ గోదావరి జిల్లా పాల్కొల్లోని రామారాపేట వాస్తవమైనటువంటి వెంకటేషు జగదీషు ఇద్దరు కూడా అన్నదమ్ములు ఒకే ఇంట్లో ఉంటారు వీరిద్దరూ కూడా కొంతకాలం నుంచి మానసికంగా వికలాంగులుగా మానసికంగా కొంచెం ఎంత కూడా ఇబ్బంది అయ్యి ఈ రోడ్లంటా తిరుగుతూ కొంచెం ఇబ్బందికరంగా మారడంతో ఇదంతా కూడా స్పందించి ఇటు పాలకొల్లో మానవతావాదిగా ఎన్నో సేవ కార్యక్రమం అర్థం చేశారు భద్రాజు గారు అదేవిధంగా టీమా కూడా కలిసి ఇక్కడ పాలకొల్లో ఉన్న రామారాపేట యూత్ అందరూ కూడా మన హేమంత్ గమని హేమంత్ తర్వాత చిన్ని గారు జ్ గారు ఇలా అంతా కూడా కలిసి వారికి అప్పగించి వీళ్ళిద్దరిని కూడా ఒక మానవతా రూపంతో పట్టుకుని మొత్తం ద్వారా మనోబంధు భీమవరం చెందిన మనోబంధు రాజు రామకృష్ణరాజు గారు మా విజ్ఞప్తిని మన్నించి ఆయన ఇక్కడికి ఇచ్చేసి వారంతా కూడా ఇక్కడికి అంబులెన్స్ మీద ఇటు వైజాగ్ అన్ని కూడా తీసుకెళ్ళి ఇద్దరు అనములు కూడా ట్రీట్మెంట్ అన్ని కూడా చేయించి మొత్తం అంతా కూడా చికిత్స అందించి బాగా నిజంగా కూడా మనోబంధు ఫౌండేషన్కి భూపతి రాజు రామకృష్ణరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు పాల్కుల తరఫు నుంచి తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి కోఆర్డినేట్ చేసిన బుద్రాజు గారికి అదేవిధంగా ఇక్కడ రామారాపేట యూత్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కుర్రోళ్ళకి సంబంధించి కొంచెం హై డోసు మెడిసిన్ అన్నీ కూడా వాడుతున్నారు కాబట్టి విశ్వమానవేదిక నిత్యానదానం ద్వారా ప్రతిరోజు కూడా భోజనం మా కుటుంబానికి ఇక్కడ పంపించాలని మేము నిర్ణయం తీసుకున్నాము అదేవిధంగా ఈరోజు విశ్వమాన వేదిక నిత్య మూడు వేల నాలుగు వందల ఐదవ రోజు ఈరోజు వీరిద్దరు యువకులందరూ కూడా ఇస్తున్నాము ఇస్తున్నాము అదేవిధంగా పాలకొలు పట్టణ ప్రాంతంలో ఇలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా మీరు విసమాన వేదికకి టీమ్కి తెలియజేయండి ఖచ్చితంగా వారికి భోజనం మేము ప్రతిరోజు భోజనం పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి బుద్ధరాజు గారిని అదేవిధంగా నడప జగపతి గారిని కూడా ఇక్కడికి ఇచ్చేసి వారిద్దరి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ